Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా అవాయిడ్ చేయలేని టాపిక్, అదే hanuman పైన దిల్మాయ పగ. మనకు తెలుసు కదా, తన హుకుమ్ని కేర్ చేయకుండా 12నే వచ్చేశారని ఈగోతో రగిలిపోతున్న దిల్మాయ hanuman పైన పగబట్టేశాడని, తాను కొనుక్కున్న గుంటూరు కారం బకెట్ తన్నేసి అల్ట్రా డిజాస్టర్ వైపు పయనిస్తుండడం ఒక ఎత్తైతే, తాను వద్దన్న hanuman జన సునామీ సృష్టిస్తుండడం ఇంకో ఎత్తన్నమాట. అలా రెండేసి కష్టాల్లో ఏకకాలంలో ఇరుక్కొని ఉక్కిరి బిక్కిరవుతున్నాడు దిల్మాయ. అసలు దిల్మాయ hanuman మీద ఇంత పగబట్టాల్సిన అవసరం లేదు. మంచి రెస్పాన్స్ వచ్చిన సినిమాని ఎవడు ఆపలేడు. బ్యాడ్ టాక్ ఉన్న మూవీని ఎంత సూపర్ స్టార్దైనా సరే ఎవడు దేకడు అనే నానుడి మనకు తెలిసిందే. అది దిల్మాయకి తెలియంది కాదు. అయినా కూడా ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడంటే hanumanకి వీలైనంత నష్టం తేవాలని అంతే తప్ప గుంటూరు కారంనేదో లేపుదామని కాదు. ఒకసారి ఈ చర్య చూడండి. హైదరాబాద్ ప్రసాద్స్లో నిన్ననే అడ్వాన్స్ హౌస్ఫుల్ అయిన 3 hanuman షోస్ని అర్ధాంతరంగా క్యాన్సిల్ చేయించి ఉన్న పలంగా గుంటూరు కారం వేయించాడు. పోనీ అలా చేయడం వల్ల గుంటూరు కారం షోస్ ఫుల్ అవుతున్నాయా అంటే అదేం లేదు, ఈగలు తోలుకుంటున్నారు. కానీ hanuman షోస్కి రావాల్సిన షేర్ రాకుండా పోయిందన్నమాట. ఇక ఇలాంటి చర్యలకు మీరు ఈగో అని పేరు పెట్టుకుంటారో లేక ఛీ ఛీ అని అసహించుకుంటారో మీకే వదిలేస్తున్నామని అంటున్నారు ట్రేడ్ పండితులు. మొన్ననే చూసాం, hanuman డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్కి కంప్లైంట్ ఇచ్చారు. అగ్రిమెంట్ అయిన సింగిల్ స్క్రీన్స్లో కూడా hanuman స్క్రీనింగ్ చేయనివ్వకుండా చేస్తూ తమకు లాస్ తెచ్చిపెడుతున్నారని. అసలు hanuman, గుంటూరు కారం ఒకే రోజు రిలీజ్ అయ్యాయి, కానీ వాటి బాక్సాఫీస్ పర్ఫార్మెన్స్ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నమాట. ఒకసారి ఈరోజు రెస్పాన్స్ చూడండి హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో. ఇక ఏ మొహం పెట్టుకొని ఆడియన్స్ మీద గుంటూరు కారం కొట్టాలనుకుంటున్నాడు దిల్మాయ అర్థం కావడం లేదని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఇది చాలదన్నట్టు hanuman డైరెక్టర్ ఇంకా హీరోల పేర్ల మీద fake social media accounts create చేసి కావాలనే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారంట ఎవరో. దీని వెనుక super star Mahesh Babu PR team ఉందని సోషల్ మీడియా కోడైకూస్తుంది. మరి ఇప్పటి వరకు మహేష్ బాబు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదో ఎవరికీ తెలియడం లేదు. అసలు ఒక టాప్ ప్రొడ్యూసర్ dil raju, ఒక సూపర్ స్టార్ మహేష్ బాబు ఇలా ఒక చిన్న సినిమా మీద పడి దాడి చేస్తున్న వైనం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. సినిమాలోలాగే నిజ జీవితంలో కూడా ఆ hanuman గద పట్టుకొని వచ్చి వీళ్లను ఒక గుద్దు గుద్దుతే తప్ప వీళ్ళు సెట్ అవ్వరని వాపోతున్నారు సినిమా మేధావులు సైతం. ఇక కొసమెరుపు ఏంటంటే బుక్ my show లాంటి ప్రఖ్యాత టికెటింగ్ పోర్టల్ పైన కూడా Guntur Kaaram team complaint ఇచ్చిందంట. అదేమంటే ఎవరో గుంటూరు కారంకి ఫేక్ రేటింగ్ ఇచ్చి నెగిటివిటీ పెంచుతున్నారని. అయినా ఇల్లు పిచ్చి కాకపోతే జనం చీకొట్టిన సినిమాని బుక్ my show వాడు మాత్రం ఏం లేపుతాడు చెప్పండి. అసలు వీళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే hanuman ఇప్పట్లో బాక్సాఫీస్ జోరు తగ్గించేలా లేదు అనేది వాస్తవ నిజం. పోయినసారి శ్రీకృష్ణ సినిమా కార్తికేయ 2ని ఇబ్బంది పెట్టిన దిల్మాయ ఇప్పుడేమో బజరంగి hanuman సినిమాని ఇబ్బంది పెడుతున్నాడు. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు వినాశకాలే విపరీత బుద్ధి అని విస్తుపోతున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.